జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్సులు. పుణ్యశ్లోకుడైన ఆ రామ ఆరాధనతో, రామ సంస్కృతితో వాడవాడ ఊరూరా పులకించి పరవశించి ధన్యులవుతున్నారు. అటువంటి శ్రీమద్ రామాయణంలో నుంచి ఒక దివ్యమైన వృత్తాంతాన్ని మనం ఈరోజు స్పృశించబోతున్నాం. మహా తపశ్శక్తి సంపన్నురాలు సిద్ధవనిత అయినటువంటి శబరి వృత్తాంతం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. రామలక్ష్మణులు సీతాదేవిని వెతుక్కుంటూ అడవి అంతా సంచరిస్తున్నటువంటి సన్నివేశం అది. దుఃఖార్తుడై ఉన్నాడు శ్రీరామచంద్రమూర్తి. అటువంటి సమయంలో ఆ వెళుతున్న క్రమంలో అక్కడ ఒక వికార స్వరూపమైనటువంటి పెద్ద రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షసుడికి కొన్ని యోజనాల పొడవు చేతులున్నాయి, మొండెము మాత్రమే ఉంది, తల లేదు, శిరస్సు లేకుండా. ఆ శిరస్సు కూడా ఉదర భాగంలో మొండెంలోనే ఉందన్నమాట. ఒకే ఒక్క కన్ను వికృతమైనటువంటి ఆకారంతో ఉన్నాడు అతడు. అతను కబంధుడు. ఆ కబంధుడు శాపవశాత్తు అక్కడ ఉన్నాడు. రామచంద్రులనిద్దరినీ కూడా ఆ చేతులతో పట్టి లాగుకొని సంహరించడానికి ప్రయత్నించినప్పుడు మహాపరాక్రమవంతులైన శ్రీరామ లక్ష్మణులు ఇద్దరూ కూడా చెరొక హస్తాన్ని ఖండిస్తారు. అలా ఖండించినప్పుడు ఆ శాపవశాత్తు ఉన్నటువంటి ఆ కబంధుడు అడుగుతాడు, స్వామి, నాకు శాపమున్నది, శ్రీరామచంద్రమూర్తి చేతిలో మాత్రమే నేను ఇలా మరణిస్తానని నాకు ఇంద్రుడు స్థూల శిరస్కుడు అనేటువంటి ఒక మహర్షి శాపమిచ్చారు. ఈ శాపం ద్వారా నేను తిరిగి నా దివ్యమైనటువంటి పూర్వ అవతారాన్ని పొందగలను. మీరు త్వరగా చితి పేర్చి నాకు ఈ సాయం సంధ్యా సమయం లోపల దహన సంస్కారాలు చేశారంటే నాకు అప్పుడు దివ్య రూపము దివ్య జ్ఞానము లభిస్తుంది. మీకు సీతాన్వేషణలో సహాయపడగలనటువంటి ఒక వ్యక్తిని నేను సూచిస్తాను అంటాడు. అలాగే చేస్తారు రామలక్ష్మణులు. తర్వాత ఆ చితి మంటల్లోంచి ఒక ప్రకాశవంతమైన రూపము, దివ్యమైన ఆభరణాలు ధరించి ఒక దివ్య పురుషుడు బయటికి వస్తాడు. అప్పుడు ఆ పురుషుడు చెప్తాడు, నేను స్వర్గలోకవాసి అయిన ధనువుని ఒక మహా గొప్ప వరపరాక్రమంతో విజృంభించి ఇటువంటి వికృత వేషం ధరించి అడవిలో సంచరిస్తూ మునులను ఏడిపించేవాణ్ణి. అప్పుడు స్థూల శిరస్కుడు అనేటువంటి మహర్షి నాకు ఈ విధమైన శాపం ఇచ్చాడు రామా. నేను ఇంద్రుడితో కూడా గొప్ప పరాక్రమంతో యుద్ధం చేశాను. ఆ ఇంద్రుడు కూడా నాకు ఇటువంటి రూపాన్ని ప్రసాదించాడు. తర్వాత నాకు శాప విమోచనాన్ని మీ ద్వారా కలుగుతుందని చెప్పాడు. ఇప్పుడు నేను మీకు ఒక వ్యక్తిని చెప్తాను. ఋష్యమూక పర్వతము మీద మహాపరాక్రమవంతుడు, ధర్మాత్ముడు, వినయవంతుడు అయినటువంటి స్నేహపాత్రుడైన సూర్యకుమారుడైనటువంటి సుగ్రీవుడు అనేటువంటి వానర రాజు ఉన్నాడు. చాలా గొప్ప వ్యక్తి, నీవు తప్పకుండా అతనిని కలుసుకో, సీతాన్వేషణలో నీకు తప్పకుండా సహాయం చేయగలడు అని ఋష్యమూక పర్వతం యొక్క విశేషాల్ని, దాని మహత్యాన్ని అద్భుతంగా చెప్తాడు. అంతేకాకుండా ఇంకొంచెం ముందుకు వెళితే మీరు ఆ ఋష్యమూక పర్వత సానువుల్లో పంపా సరోవరం అని ఒక దివ్యమైన సరస్సు ఉంది. ఆ సరస్సు పక్కనే సమీపంలో మతంగముని ఆశ్రమం ఉంది. ఆ తపశ్శక్తి చెప్పడానికి సాధ్యం కాదు రామా. అక్కడ మీకోసం దివ్యాత్మురాలైనటువంటి శబరి మీకోసం వేచి చూస్తున్నది. ఈ ఆశ్రమ ప్రవేశ ద్వారంలో మీకు వాడిపోనటువంటి పూల మాలలు కనిపిస్తాయి. రామచంద్ర ప్రభో, అవేమిటో తెలుసా అని ఇక్కడ నుంచి మనకి భారతీయ సంస్కృతిలో మహర్షుల యొక్క తపశ్శక్తి వైభవాన్ని చూపించబోతున్నాడు వాల్మీకి. ఆ మాలలు ఏమిటో తెలుసా? మతంగ మహర్షి శిష్యులు చాలా మంది ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా చాలా ధర్మపరాయణులు, తపశ్శక్తి సంపన్నులు. వాళ్ళు గురువుగారికి యజ్ఞంలో సమిధలు ఇవన్నీ మోసుకొస్తున్నప్పుడు ఆ భారానికి, ఆ శ్రమకి వారి శరీరంలోంచి బయల్వెడలినటువంటి స్వేద బిందువులున్నాయే, ఆ చెమట బిందువులు, అవి భూమి మీద పడడం ద్వారా అవి పూలమాలలుగా మారిపోయాయి రామ అని చెప్తాడు. ఆశ్చర్యపోతాం మనం, ఎంత గొప్ప విషయం చూడండి. సరే, తర్వాత ఈ ధనువు చెప్పిన ప్రకారంగానే ఆ మార్గం గుండా రామలక్ష్మణులు మతంగముని ఆశ్రమానికి వేంచేస్తారు. అక్కడంతా కూడా చాలా గొప్పగా అద్భుతమైన ప్రకృతి రమణీయతని చాలా శ్లోకాలలో వర్ణిస్తాడు ఆ ఆదికవి మన వాల్మీకి మహర్షి. ఎంత మనోహరమైన ప్రకృతో చెప్పలేము అసలు, అంత గొప్పగా ఉంటుంది. శబరి దూరం నుంచి వీళ్ళని చూసి ఎంతో వినయంగా లేచి నిలబడి వీళ్ళకి తగు విధమైన మర్యాదలన్నీ చేస్తుంది ఆ తల్లి. ఆసనం మీద కూర్చోబెట్టి తర్వాత పాద్యము ఇవన్నీ కూడా సమర్పిస్తుంది. ఎంత గొప్పగా మాట్లాడతాడో రామచంద్రమూర్తి. రామచంద్రమూర్తి యొక్క వాగ్వైభవాన్ని కూడా మనం ఇక్కడ దర్శించవచ్చు. ఒక తపశ్శక్తి సంపన్నురాలు, ఆశ్రమవాసి అయినటువంటి ఒక సిద్ధవనితతో ఏ విధమైన మాటలు మాట్లాడాలో అంత చక్కగా మాట్లాడతాడు రామచంద్రమూర్తి. శబరి, నీ తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతోందా? నీకు విఘ్నాలేమీ కలగటం లేదు కదా? నీ గురు శుశ్రూషలకంతా ఫలితం అందిందా అని చక్కగా మాట్లాడతాడు. శబరి కూడా చాలా అద్భుతంగా మాట్లాడుతుంది ఆ తల్లి. రామా, మీరు చిత్రకూట పర్వతం మీద ఉన్నప్పుడే మా గురువుగారైనటువంటి మతంగ మహర్షి తదితర మహర్షులందరూ కూడా వారి వారి దేహాలని త్యజించి హోమగుండంలో వ్రేల్చి దివ్య విమానాలతో అక్షయమైన పుణ్యలోకానికి వెళ్ళిపోయారు. మరి నా సంగతి ఏమిటి అని అడిగినప్పుడు వారు చెప్పారు, రామా ఇదిగో రామలక్ష్మణులు రాబోతున్నారు శబరి, నీవు వారికి అన్ని విధముల తగు మర్యాదలు చేసిన తర్వాత మా దగ్గరికి వచ్చేస్తావు అని చెప్పి వెళ్ళారు రామా అని అంటుంది శబరి. ఆ ధనువు ద్వారా నేను ఈ మతంగ మహర్షి ఆశ్రమం యొక్క తపశ్శక్తిని విన్నాను శబరి, కొంచెం ఈ ఆశ్రమం అంతా నాకు చూపిస్తావా అంటాడు రామచంద్రమూర్తి. రండి రండి అని చెప్పి శబరి తీసుకువెళుతుంది. ఇక్కడ నుంచి అండి నిజంగా మనకి కళ్ళలో నీళ్లు వస్తాయి. ఒక గర్వాతిశయంతో కూడినటువంటి ప్రేమ కలుగుతుంది మన మహర్షుల తపశ్శక్తి మీద, అంత ఆరాధనా భావం కలుగుతుంది. చూడండి ఎంత గొప్ప సన్నివేశాన్ని మనం చూడబోతున్నామో. శబరి చూపిస్తుంది, రామా ఇదిగో ఇక్కడే ఈ యజ్ఞవేదిక మీదనే మా గురువుగారైనటువంటి మతంగ మహర్షి మిగతా అందరూ కూడా యజ్ఞాలు చేసేవారు. చూడండి, ఆ యజ్ఞవేది నుంచి వచ్చేటువంటి ఆ దివ్య ప్రకాశము సమస్త దిశలను కూడా ప్రకాశింపజేస్తోంది. ఎప్పుడో వెళ్ళిపోయారు, అయినప్పటికీ కూడా అక్కడి నుంచి వచ్చే దివ్య ప్రకాశము అంత అద్భుతంగా వెలుగులు విరజిమ్ముతోంది, తేజోవంతంగా ఉంది. అంతేకాదు, ఆ యజ్ఞవేది చుట్టూ యజ్ఞ సందర్భంలో గురువుల ద్వారా ఉంచబడినటువంటి ఆ పుష్పాలన్నీ కూడా అంతే తాజాగా నిర్మలంగా ఉన్నాయి, ఏమాత్రము వాడిపోలేదు, చెక్కు చెదరలేదు. ఇదిగో రామా, ఇదిగో ఇలా రండి. ఇక్కడ మా గురువుగారు బాగా వృద్ధులైపోయిన తర్వాత నదీ స్నానానికి వెళ్ళలేక తపించిపోతూ ఉన్న సందర్భంలో సప్త సముద్రములలోంచి పాయలు వచ్చాయి రామా. వాటిల్లో మా గురువుగారు స్నానమాచరించి తమ వస్త్రాల్ని పిండి ఇదిగో ఇక్కడే ఇక్కడ ఆరవేసుకున్నారు చూడండి. ఇప్పటికీ కూడా ఆ వస్త్రాల తేమ అలాగే ఉంది రామా అని చూపిస్తుంది. ఏమిటి ఈ విచిత్రం కదా, ఎంత అద్భుతం అండి అసలు. రామా ఇదంతా చూశారు కదా, ఇక నాకు సెలవిప్పిస్తే నీ దర్శనం వల్ల, నీ అద్భుతమైనటువంటి పాద స్పర్శ వల్ల ఈ ఆశ్రమం పునీతమైంది, నిన్ను వీక్షించడం వల్ల నా జన్మ కూడా ధన్యమైంది రామా, మీరు సెలవిప్పిస్తే నేను కూడా మా గురువుల దగ్గరికి వెళతాను అని యజ్ఞాగ్ని రగిలించుకొని తన శరీరాన్ని అందులో వ్రేల్చుకుంటుంది. అసలు ఎప్పుడు ఎక్కడైనా విన్నామా తన శరీరాన్ని తానే ఆ యజ్ఞంలో ఏమాత్రము ఇది లేకుండా వేరే ఏదో వస్తువు పడవేస్తున్నట్లుగా సాక్షిభూతంగా ఆ శబరి ఆ యజ్ఞాగ్నిలో వెళ్ళిపోతుంది. తల్లి దివ్య రథం వచ్చి దివ్యమైనటువంటి రూపంతో ఆ తల్లిని తీసుకువెళ్ళిపోతాయి. ఆ అక్షయమైన లోకాలకి, గురువుల దగ్గరికి వెళ్ళిపోతుంది ఆ మహాతపశ్శక్తి సంపన్నురాలు. రాముడికి చేసేటువంటి ఆ మర్యాదలు చేసే సందర్భంలో శబరి ఎంతో కాలంగా అప్పుడు సేకరించుకున్నటువంటి చాలా దివ్య ఫలాలనన్నింటినీ కూడా సమర్పిస్తుంది. అంతేగాని శబరి ఎంగిలి చేసిన పళ్ళని శ్రీరామచంద్రమూర్తికి ఇవ్వలేదండి. ఇది మనమందరము తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే శబరి సామాన్యురాలు కాదు, ఆటవిక వనిత కాదు, ఆమె సిద్ధవనిత. తన జ్ఞానంతో, తపశ్శక్తి సంపత్తో ఎంత గొప్ప స్థానానికి వెళ్ళిందో చూడండి. అటువంటి శబరి ఎంగిలి పళ్ళు ఇస్తుందా రామచంద్రమూర్తికి? కాదు. ఇదందరూ కూడా మనం తెలుసుకోవాల్సిన విషయమే. అయితే శబరి ఈ విధంగా వెళ్ళిపోవడం చూసిన తర్వాత రామచంద్రమూర్తి ఎంత గొప్పగా ఆ మతంగవనంలో ఉన్నటువంటి ఆ తపశ్శక్తికి గొప్పగా స్పందిస్తాడు, సంతోషపడతాడు, గర్వపడతాడు, ఆశ్చర్యపోతారు. రామచంద్రుడు, లక్ష్మణమూర్తి ఇద్దరూ కూడా అసలు ఏమిటి ఇందులో ఉన్నది, ఎందుకు ఈ అప్పుడెప్పుడో గురువుగారు తడిపి ఆరవేసిన బట్ట ప్రకృతి నియమాలకు లోబడి ఎండిపోకుండా, పుష్పాలు వాడిపోకుండా, ఆ యజ్ఞజ్వాల ఆరిపోకుండా ఎందుకు అలాగా ఉన్నది అంటే దీని వెనక అద్భుతమైనటువంటి ఒక తత్వము, తపశ్శక్తి యొక్క వైశిష్ట్యము, మహత్యము అన్నీ ఉన్నాయండి. ఇదే భారతీయ సంస్కృతికి మూలము, ప్రాణం అన్నమాట. అదే తపశ్శక్తి. అదే తపశ్శక్తి ఏంటంటే, ఇప్పుడు ఈ మహర్షులందరూ ఏ విధమైన స్థితిలో ఉన్నారు? వాళ్ళు ఒక దివ్యమైనటువంటి ఆత్మస్థితిలో ఉన్నారు. బాగా అర్థం చేసుకుందాం. ఆత్మస్థితిలో ఉన్నారు. ఈ ఆత్మకి, మనలో ఉన్నటువంటి ఆ దివ్యమైన ఆత్మకి ఏ విధమైన కాల ప్రభావానికి లొంగని, లోబడని, ఆ వికారాలకి లోను కానటువంటి దివ్యత్వం ఉంది అని కదా అన్ని శాస్త్రాలు భగవద్గీతతో సహా మనకి చెప్తున్నాయి. ప్రకృతి సహజంగా అన్నింటికీ కూడా 6 షడ్వికారాలు అంటారు మనం. జాయతే, అస్థి, వర్ధతే, విపరిణిమతే అని 6 రకాలుగా పుట్టడము, పెరగడము, వృద్ధి పొందడము, మార్పుకు లోను కావడము, క్షీణించడము, నశించడము, ఏ విధమైనటువంటి వికారాలు తప్పకుండా ఉంటాయి. అది దేహానికి కూడా ఉంటాయి. కానీ ఆత్మ ఈ విధమైన లక్షణాలకి లోబడదని కదా తెలుసుకున్నాం మనం. అయితే ఈ ఆత్మ లక్షణాలన్నీ కూడా వీరి తపశ్శక్తి ద్వారా వీరి అణువణువు నిబిడీకృతమయ్యి వీరి ద్వారా చేయబడినటువంటి సమస్త కార్యాలలో, సమస్త వస్తువులలోకి ఆ తపశ్శక్తి ప్రసరించింది. వాటికి కూడా ఈ ఆత్మ యొక్క దివ్య గుణము వచ్చేసిందన్నమాట. కాబట్టి ఆ ఆత్మతత్వంలో ఈ మహర్షులు ఎప్పుడైతే నిలబడ్డారో ఆ ఆత్మతత్వమే వీరు స్పృశించినటువంటి ఆ వస్తువులకు కూడా వచ్చింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనము ఒక బాగా ఎండిపోయినటువంటి ఎండు కొబ్బరి కురిడి అంటాం చూడండి, ఆ ఎండు కొబ్బరి లోపల భాగము ఆ పైన ఉన్న చిప్పతో ఏమి అంటుకోకుండా విడిగా ఉంటుంది కదా. అట్లా వాళ్ళు దేహము నేను నేను ఈ దేహము అనేటువంటి ఆ దేహ ఆత్మ భ్రాంతి అంటాం చూడండి, దేహమే నేను అనుకునేటువంటి లక్షణాన్ని నుంచి ఎప్పుడో జ్ఞానంతో తపస్సుతో విడివిడిపోయి కేవలం ఆత్మస్వరూపంగా మిగిలిపోయారు. ఇది తప్పకుండా అర్థం చేసుకొని తీరాలి మనం. ఇదొక దివ్యమైనటువంటి స్థాయి ఆధ్యాత్మిక సాధనలో, ఇదే అత్యున్నతమైనటువంటి స్థాయి అన్నమాట. అటువంటి సన్నివేశంల ద్వారా మహర్షి దీనిని మనకి దర్శింపజేశారు. స్వస్తి.